విద్యను అందించి వారందరినీ కూడా ప్రయోజకులుగా చేసినటువంటి మరి వారి తోటి టీచర్స్కి, స్టాఫ్కి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి, మరి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి నా ప్రియాతి ప్రియమైనటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ఈ రోజున టీచర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను మీ అందరికీ కూడా. అంటే ప్రత్యేకంగా టీచర్స్కి ఈ రోజున ఒక పండగ లాంటిది. మనం చదువుకున్న, మనకు చదువు చెప్పిన టీచర్స్ని గౌరవించుకునే విధంగా కూడా మరి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా మన టీచర్స్ని గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. మరి బ్రహ్మాజీ గారు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. ఆర్డీఓ గారికి నన్ను కూడా ఇక్కడ భాగస్వామ్యం చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. దయచేసి స్టూడెంట్స్ అందరూ కూడా, మీరందరూ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్నత స్థాయిలో మరి మీరందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా వీరిని స్ఫూర్తిగా తీసుకొని, అంటే ప్రతి ఒక్కరిలో కూడా పట్టుదల ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా కష్టపడవలసిన అవసరం ఉంది. మీ తల్లిదండ్రులు మీపై చాలా ఆశలు పెట్టుకొని వారి ఆర్థికంగా, అంటే నరసాపురం నియోజకవర్గం చూసుకుంటే కనుక, చుట్టూ పరిసర ప్రాంతాలు చూసుకుంటే కనుక ఒక తీర ప్రాంతంలో ఉన్నాం మనం. ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు చాలా తక్కువ. ఇక్కడ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఆర్థికంగా చిన్న స్థాయి వాళ్ళే. మీరందరూ కూడా కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రుల యొక్క మీపై ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశల్ని నిజం చేసే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది.